Hi friends, welcome back to Rudhra Abhiruchi channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నా. ఇవాళ ఎంతో tasty tasty Bengali style spongy rasgulla చేసిన, ఎంత సూపర్ అయిందంటే ప్లీజ్ అండి ఫస్ట్ నుండి లాస్ట్ దాకా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చెయ్యండి, అస్సలు మర్చిపోకండి. చూడండి స్పాంజీ, నేనైతే rich full cream milk three packets తీసుకున్నా. చూడండి త్రీ ప్యాకెట్స్ తీసుకొని మంచిగా ఈజీ ప్రాసెస్ అండి, ఎక్కువ ఏం పని లేదు. అవైతే మూడైతే వాటర్ పోయకుండానైతే మంచిగా కా కాగబెట్టిన, ఒక పొంగు వచ్చేదాకా కాగబెట్టుకున్నా. ఇంకా వెనిగర్ ఒక గ్లాస్లో పోసుకొని కొద్దిగా వాటర్ కూడా పోసి కలిపి, ఇంకా వెనిగర్ కూడా దాంట్లో ఒక పొంగు వచ్చినాక కొద్ది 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 కొద్దిగా పోసుకుంటా కలపాలి. ఈజీ అండి, ఒక్క టెన్ మినిట్స్లో అయిపోతుంది. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ స్వీట్ బెంగాలీ రో స్పాంజీ rasgulla అయిపోతుంది. ఇంకా చెనా వచ్చింది చూడండి, ఆ పాలు అనేటి పగిలి మనకు చెనా తయారవుతుంది. ఈ చెనా మనము ఒక కాటన్ క్లాత్లో కూడా చేసుకోవచ్చు, ఇట్లా వడగట్టుకోవచ్చు. నేనైతే వడగట్టి ఆ నిమ్మరసం పోవాలి, వెనిగర్ వేసిన కదా, మంచి నీళ్ళతో ఒక టూ టైమ్స్ కడిగిన నీళ్లు లేకుండా మంచిగా చూడండి వాటర్ పోసుకుంటా మంచిగా పులుపు అనేది వెళ్ళాలి. ఇంకా నేనైతే ఒక క్లాత్లను అయితే తీసేసుకొని మంచిగా పిండేసిన వాటర్ అంతా. ఇంకా పిండేసినాక చాలా ఈజీ ప్రాసెస్ చూడండి, ఇట్లా పిండేసేసేయాలి. మనకు అంత కూడా ఎక్కువ బలంగా కూడా పిండొద్దు, కొద్దిగానైతే తడినైతే ఉండాలి. ఇంకా అట్లయితే ముద్దలాగొచ్చింది, చెనా అంటారు దీన్ని. ఈ చెనా మనని ఇప్పుడు మనము మంచిగా ఏదైతే మన అరచేతు ఇక్కడ ఇప్పుడు చూపెడుతున్నా చూడండి, దాంతో మంచిగా అగో ఆ దాంతో మంచిగా ఉండలు లేకుండా మంచిగా మనము నలుపుకుంటా మర్దన చెయ్యాలి. అట్లా ఒక బాల్ లాగా చేసుకోవాలి. చేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అది పక్కకు పెట్టేసేయాలి. ఇంకా నేనైతే పాకం అనేది రెడీ చేస్తున్నా చూడండి. అంటే ఎక్కువ పాకం లేదు, త్రీ ప్యాకెట్స్కి నేను ఒక్క ప్యాకెట్కి ఒక కప్పు షుగర్ లాగా త్రీ కప్స్ వేసిన అండి, కొద్దిగా ఎక్కువనే వేసిన, త్రీ అండ్ హాఫ్ వేసిన. వాటర్ అయితే మనకు తగినంత పోసేసుకోవాలి చూడండి. ఇంకా నేనైతే ఇదైతే టెన్ మినిట్స్ తర్వాత ఇంకా బాల్స్ చేయడం అయితే స్టార్ట్ చేసిన. అక్కడ చక్కెర పాకం రెడీ అవుతుంది, మసులుతుంది. ఇంకా నేనైతే బాల్స్ చేసుకుంటానైతే చిన్న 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 చిన్నగా మంచిగా ముద్దుగా చేసిన. ట్వంటీ సిక్స్ బాల్స్ అయినాయండి నాకైతే, వన్ అండ్ హాఫ్ లీటర్ల ట్వంటీ సిక్స్ బాల్స్ అయితే అయింది. ఎక్కడ కూడా క్రాక్ లేకుండా మంచిగా నిదానంగా మంచిగా చెయ్యాలి. ఇంకా నాకైతే ఎక్కువ తీగ పాకం లాగా రావద్దు, జస్ట్ ఒక్క పాకం అనేది ఇట్లా కొద్దిగా అంటాలి మనకి. ఇంకా పాకం అయితే రెడీ అయింది. ఇంకా నేనైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయాలి. అట్లా ఒక్కొక్కటి వేసినా చూడండి, మంచిగా లో ఫ్లేమ్లో పెట్టిన కొద్దిగా ఇలాచి కూడా వేసుకోవాలి అంతే. ఇంకా మన ఇంకా అయిపోయినట్టే మన బెంగాలీ స్టైల్ స్పాంజీ rasgulla. ఇదైతే చేసిన వెంటనే తినకుండా ఒక్క fifteen minutes half an hour ఫ్రిడ్జ్లో పెట్టి తినాలి. దాని టేస్ట్ అప్పుడు తెలుస్తుంది, సూపర్ ఉంటుంది. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టిన పెట్టి తీసి మా పాప టేస్ట్ చేస్తుంది. మీకు కూడా చూడండి ఎంత స్పాంజీ, దాని జ్యూస్ అయితే ఇట్లా వెళ్తుంది చూడండి, ఇట్లా పిండితే. మా పాపకైతే చాలా నచ్చింది. మీకు కూడా నచ్చితే ఇంట్లో చేసుకోండి. అంతవరకు బాయ్. నాకు ఛానల్ని సపోర్ట్ చేయండి.